హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాసుని. మీరు చూస్తున్నారు Vasu technical sounds. Okay friends, ఈరోజు ఈ మిక్సర్ చూడండి ఎలా ఉందో. మొత్తం ఇదిగోండి దుమ్ము పట్టేసి మొత్తం బూజు డస్ట్ చూడండి ఎంత ఉందో. ఓకే, ఇదంతా ఇప్పుడు మనం అన్నీ ఊడదీసి లోపల నుంచి మొత్తం క్లీన్ చేసుకుంటూ వద్దాం ఫ్రెండ్స్. ఈ మిక్సర్ మళ్ళీ రీమోడల్ అంటే మళ్ళీ కొత్తగా మనం ట్రై చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మిక్సర్ అయితే ఆన్ అవుతుంది. ఇదిగోండి మిక్సర్ ఆన్ చేశాను, అంతా రన్ అవుతుంది, బాగానే ఉంది. కంట్రోల్స్ బాగా హార్డ్గా ఉన్నాయి. ఓకే, ఇలా బాగా రెస్ట్ పట్టేసినాయి అనమాట. ఇదిగోండి బాగా అంటే వాడక ఎక్కువ పక్కన పడేసినారు మిక్సరు. దీన్ని మొత్తం నీట్గా క్లీన్ చేద్దాం ఫ్రెండ్స్, ఓపెన్ చేసి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కొత్త మిక్సర్ లాగా చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళి ముందుగా మీరు ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా మొత్తం క్లీన్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మొత్తం మనం కంప్లీట్గా అన్నీ తీసేసుకుందాం. బాగా ఫుల్ టైట్గా ఉన్నాయి, అన్నీ తీసేటప్పుడు జాగ్రత్త తీయండి. ఫుల్ టైట్గా ఉంది, తీసేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. చాలా రోజులైంది పక్కన పెట్టి, ఫుల్ టైట్గా ఉన్నాయి. బాగా ఫుల్ టైట్గా ఉండడం వల్ల నేను టెస్ట్ మెల్లగా పైకి అంటున్నాను. కనుక ఇలాంటి అనుభవం మీకు ఎదురైతే జాగ్రత్త, విరిగిపోయే ప్రమాదం ఉంది. చిన్నగా. ఓకే, బాగా పట్టేసి. ఓకే, తర్వాత ఇంకొక సంబంధించిన నాబుల్స్ కూడా మొత్తం రిమూవ్ చేద్దాం. కటింగ్ పెడితే తీయచ్చు కానీ గప్పన విరిగిపోయే ప్రమాదం ఉంది. టెస్ట్తోనే చిన్నగా అడుగున పెట్టి చిన్నగా ఎత్తి నేను అనుకోలేదు ఇంత దుమ్ము పట్టిపోయిందని. ఎన్ని సంవత్సరాలు పక్కన పడేసారు మొత్తానికి. అంటే తెలిసిన అయ్యి తమ్ముడు కొద్దిగా చూడవని చెప్పి ఇచ్చాడు. మనకి అసలు పనిచేసింది లేదని. మిక్సర్ అయితే నేను ఆన్ అవుతుంది, ఛానల్స్ వల్ల కొద్దిగా డిస్టర్బ్ వస్తుంది అనమాట. కంట్రోల్స్ ఎగిరిపోయింది అది.
మనకి ఓపెన్ చేసాం ఫ్రెండ్స్, మొత్తం తీసేసాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తం మనం రిమూవ్ చేసాం కాబట్టి మనం ఇంకా మిక్సర్ అనేది ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. బయటికి స్క్రూలన్నీ తీసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మిక్సర్ అనేది ఓకే ఫ్రెండ్స్, మిక్సర్ మొత్తం మనం బోల్ట్లు అన్ని తీసేసాం. సైడ్లు మొత్తం ఓపెన్ చేసి లోపల చూస్తే సరికి మనకి ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి, మిక్సర్కి లోపల మాత్రం బాగానే ఉంది ఫ్రెండ్స్, మొత్తం క్లీన్గా ఉంది. అంటే లోపల డస్ట్ వెళ్ళదు కాబట్టి మొత్తం క్లీన్గా ఉంది. చూసారు ఎంత నీట్గా ఉందో. సరే లోపల మాత్రం బాగానే ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి, మొత్తం క్లీన్గానే ఉంది, ఇబ్బంది ఏం లేదు లోపల. మీకు కావాల్సింది బయట. నేను ఆల్రెడీ మీకు చెప్పాను ఈ స్ప్రే గురించి. స్ప్రే ఒకటి తెచ్చుకోండి, తుప్పట్టిన వాటికి తుప్పట్టిన వాటికి మనం స్ప్రే చేస్తే వీటికి బాగుండేది. మన సిస్టమ్, సౌండ్ సిస్టమ్ ప్రతి ఒక్కళ్ళు ఇది వాడాలి ఫ్రెండ్స్. ఓకే, మొత్తం అట్లా అప్లై చేయండి. మొత్తం ప్రతి ఒక్క దాంట్లో అట్లా స్ప్రే చేయండి. లోపల టైట్గా పట్టుకుంటుంది కాబట్టి డస్ట్ ఉంటే క్లీన్ అయిపోయింది.
ఇట్లా ఉంటే పట్టుకున్న రెస్ట్ అంతా క్లీన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు ఇట్లా ఉంచేస్తే సరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, కొద్దిగా ఆరిన తర్వాత మనం బ్రష్తో మొత్తం క్లీన్ చేయాలి. కొద్దిగా గట్టిగానే రుద్దండి, అనుకున్న రెస్ట్ అంతా పోతూ ఉంటుంది. బలాంతం అంటే ఎక్కువ బలాంతం కాదు, లైట్గా రుద్దితే దానికి ఉన్న పట్టిన మొత్తం క్లీన్ అయిపోతుంది. దాదాపు అందరూ మిక్సర్లు క్లీన్ చేసుకుంటూనే ఉంటారు. మ్యాక్సిమం ఎవరైనా ఇది పనికి రాదని చెప్పి పక్కన పడేసిన వాళ్ళకి ఇంకోళ్ళకి అవసరమైంది ఫ్రెండ్స్. మీకు అవసరం లేదు అనుకున్న వస్తువు ఏదైనా ఉంటే ఎవరికైనా ఇచ్చేయండి, ఇబ్బంది లేదు. ఇట్లా రబ్ చేయండి. ఉన్న దాని మీద ఇప్పుడు చూడండి కొద్దిగా ఫ్రీ అయింది, ఫ్రీగా మూవ్ అవుట్ అయిపోతుంది. చూసారా, ఇందాక అసలు ఎంత హార్డ్గా ఉన్నాయి కిందకి అంటున్నా కానీ ఇంకా అన్నీ అట్లా ఒకసారి అన్నీ అట్లా అంటే ఫ్రీగా ఉంటుంది దానికి. కంట్రోల్స్ కూడా అట్లా మొత్తం ఒకవైపు తిప్పుకొని తిప్పుకోండి.
మనకి లోపలంతా బాగానే ఉంది కాబట్టి ఇంక మనం స్క్రూలు వేసేసుకుందాం ఫ్రెండ్స్. లోపల కూడా ఏమైనా డస్ట్ పట్టిందని ఓపెన్ చేశాను, లోపల మాత్రం బాగుంది. ఓన్లీ పైనే. ఓకే ఫ్రెండ్స్, తర్వాత వీటిని కూడా క్లీన్ చేసుకుందాం. లోపల డస్ట్ ఉందేమో మొత్తం.
ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కంట్రోల్స్ మొత్తం మనం పెట్టేసాం, ఫ్రీగా ఉన్నాయి చూసారా. ఇందాక ఎంత హార్డ్గా ఉన్నాయి, ఇప్పుడు ఫ్రీ అన్నమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇవి కూడా మనం సెట్ చేసేద్దాం. ఈ మిక్సర్కి వచ్చేప్పటికల్లా మనం చూసుకుంటే ఫ్రెండ్స్, ఈ మిక్సర్కి వచ్చి మనం చూసుకుంటే ఫ్రెండ్స్, ఎఫెక్ట్ ఇచ్చాడు, షార్ప్ బేసు, మనకి లెఫ్ట్ రైట్ వాల్యూమ్స్ కంట్రోల్ సపరేట్గా, ఇంకా అలానే మనకి హెడ్ ఫోన్స్కి వాల్యూమ్ కంట్రోల్, పాటలకి ప్లే చేసుకోవడానికి కూడా మనకి ఇచ్చాడు ఫ్రెండ్స్. మనం ఇలా సెట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త ఫ్రెండ్స్, ఈ నాబుల్స్ సరిగ్గా ఒక యాంగిల్లో సెట్ చేసుకుని అన్ని మనం సెట్ చేసుకోవాలి. రివర్స్లో ఉండి ఎక్కిస్తే మాత్రం అప్పుడు మనకి ఇట్లా ఉండింది. ఒకవైపు మనకి కనెక్ట్ అవ్వడానికి మనం ప్రెస్ చేసిన మనకి ఇలా పడిపోయింది అనమాట. ఓకే, కొద్దిగా జాగ్రత్త, గట్టిగా నొక్కితే మనకి కంట్రోల్ విరిగిపోయే ప్రమాదం ఉంది. చిన్నగా నిదానంగా సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. హెడ్ ఫోన్స్ ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మొత్తం మనం సెట్ చేసాం. చూడండి కంట్రోల్స్ అని ఇందాక మిక్సర్ ఎలా ఉంది, ఇప్పుడు చూడండి ఎలా ఉందో మిక్సర్. క్లీన్ అండ్ క్లీన్ చేసేసాం మొత్తం. ఓకే, ఇంకా అన్నీ ఫ్రీగా ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి. ఇదిగోండి కంట్రోల్స్ కావచ్చు, ఏదైనా మొత్తం కొద్దిగా ఫ్రీ అయినాయి. ఇంకా మనం ఇంకా స్ప్రే చేసాం కాబట్టి ఈ నైట్ అంతా ఇంకా కొద్దిగా నానుతాయి. నానిన తర్వాత అదంతా ఇంకా కొద్దిగా ఫ్రీ అవుతాయి ఫ్రెండ్స్. ఆ తుప్పు అంతా పోయిద్ది నాని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేద్దాం అసలు రన్ అవుతుందో లేదో మిక్సర్. ఓకే ఫ్రెండ్స్, మిక్సర్ మనం చెక్ చేద్దాం. ఓకే, అవుట్ ఒక్కొక్క ఛానల్లో చెక్ చేసుకుంటూ వద్దాం friends. First channel 1, check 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 check, hello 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 hello, check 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 check, hello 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 hello, mic check check check, hello hello hello, check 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 check, hello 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 hello, check. Okay friends, okay friends, ఇప్పుడు చూడండి మిక్సర్ ఎలా ఉందో. మొత్తం మనం క్లీన్ చేసిన తర్వాత ఓకే, అంటే కొత్త మిక్సర్ లేదులే, కొద్దిగా చూస్తానికి ఇందాక దాని మీద చాలా బెటర్ ఫ్రెండ్స్. ఇదిగోండి. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా మన సిస్టమ్ ఎప్పుడైనా మూలన ఇట్లా పడేసినప్పుడు దయచేసి ఎవరికైనా ఇస్తే, మనకి అవసరం లేని వస్తువు ఎవరికైనా ఇస్తే మంచిది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.